విశాఖలో ప్రముఖ టూరిజం యాప్ మేక్ మై ట్రిప్ అధునాతన స్టోర్ ప్రారంభించారు ఈ మేరకు రామ్నగర్ లయన్స్ క్లబ్ దగ్గర గల ఉడా కాంప్లెక్స్ భవనంలో నూతనంగా ఏర్పాటు చేసిన సంస్థ కార్యాలయాన్ని విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు చేతుల మీదుగా ఆదివారం ప్రారంభం చేశారు అనంతరం మీడియాతో మాట్లాడారు దాన్ని ఇక్కడ ఆఫ్లైన్లో చేసేటువంటి ఒక ఫెసిలిటీని వైజాగ్లో ఈ ప్రాంతంలో పెట్టడం జరిగింది సో డెఫినెట్గా ఆన్లైన్లో ఎవరైతే ఈ రోజు టికెటింగ్ కానీ హోటల్ కానీ ఏదైనా టూర్ ప్యాకేజెస్ కానీ బుక్ చేసుకున్నటువంటి వారికి అప్పటి వాళ్ళ క్యాన్సిలేషన్స్ కానీ లేక ఇతరత్ర ఇష్యూస్ వచ్చినప్పుడు కస్టమర్ చాలా ఫేస్ చేస్తూ ఉంటారు అలాంటి వేలు లేకుండా ఒక వాళ్ళకి ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్ని తీసుకునే విధంగా అఫీషియల్ ఆఫీస్ ఇక్కడ ఆల్మోస్ట్ ఫ్రాంచైజ్ ఇక్కడ నుంచి శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం ఈస్ట్ వెస్ట్ గోదావరి వరకు ఒకే ఒక్క ఆఫీస్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది ఇది ఒక గొప్ప ఫెసిలిటీ కానున్న రోజుల్లో వైజాగ్ ఒక ఫోకస్ పిలేస్ మీ అందరికీ తెలిసి ఇప్పటికే కంబైన్ స్టేట్లో ఉండేటట్టు చంద్రబాబు నాయుడు గారికి ఫైనాన్షియల్ క్యాపిటల్గా ఒక టూరిజం హబ్గా ఒక ఇండస్ట్రియల్ హబ్గా ఉండేటువంటి టెంపుల్ టూరి నేచురల్గా ఉండేటువంటి కానీ అన్నిటికీ కూడా వైజాగ్కి వచ్చేవాళ్ళు సంఖ్య ఒకవైపు సమ్మెస్ ఏర్పాటు చేసి వరల్డ్ వైడ్ ఇన్వెస్టర్స్ కూడా వైజాగ్ వైపు సంగతి ఒకసారి గుర్తు చేస్తూ సో పర్యాటకులకి ఒక వెస్ట్ సెంటర్గా విశాఖపట్నం మెయిన్ ఎకానమీలో కూడా మేజర్ రోల్ ప్లే చేస్తూ కంట్రీలోనే నైన్త్ రిచెస్ట్ సిటీగా ఉండేటువంటి నగరంలో ఇది ఒక గొప్ప ఫెసిలిటీ అనేటువంటి అనుకుంటున్నాను ఒక చిన్న ఎంటర్ప్రీనర్గా ఈ రంగంలో వస్తున్నటువంటి సతీష్ని ప్రోత్సహిస్తూ ఈ ఫెసిలిటీని అందరూ కూడా ఉపయోగించుకోవాలి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాబోతా ఉంది సో ట్రావెల్ అనేటువంటిది కనెక్ట్ అవుతూ విశాఖపట్నం నుంచి ప్రపంచం అంతా కనెక్ట్ అయ్యేటువంటి భవిష్యత్ కాలంలో ఈ ఫెసిలిటీ డెఫినెట్గా అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి భావిస్తున్నాం ఇంటర్నేషనల్ దీని గురించి మనం ఎక్కువ తెలుసుకోగలము ఇప్పటికే ప్రజలందరూ ఎంతో మంది మేరకు కానీ ఆఫ్లైన్లో బుక్ చేసుకోవడం వల్ల కొన్ని విశాఖపట్నం తీసుకొచ్చినందుకు సతీష్ని అభినందిస్తూ దీని ద్వారా విశాఖపట్నం ప్రజలందరూ కూడా ఎంతో బెనిఫిట్ పొందుతారు అని చెప్పి తెలియజేసుకుంటారు గుడ్ మార్నింగ్ అండి విశాఖపట్నానికి ట్రైన్ చేసే అవకాశం రావడం అనేది చాలా గొప్ప విషయం చాలామంది మన దగ్గర బిజినెస్మెన్ ఉన్నారు కాకపోతే ఎంటే సరైన వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో పక్కన వాళ్ళకి మనకి ఇవ్వడం జరిగింది మన బ్యాక్గ్రౌండ్ సో మీ అందరికీ తెలుసు మనం ప్రతి వాళ్ళకు ట్రావెల్ చేస్తూ ఉంటాం సో మన వైజాగ్లో కంపేర్ చేస్తే డొమెస్టిక్ లాస్ట్ ఫోర్త్ ఫైవ్ ఇయర్స్లో చాలా ట్రావెలింగ్ పెరిగింది అలాగే ఇంటర్నేషనల్ కూడా అదే విధంగా కోవిడ్ తర్వాత చాలా ట్రావెలింగ్ చాలా పెరిగింది పర్సెంటేజ్ వైజ్ చూసినా మీరు నంబర్ వైజ్ చూసినా కూడా డెస్బీన్ ఎక్స్పెండలే జరిగింది సో ఆ ఉద్దేశంతో ఫ్యూచర్ మనకు గోదాపురం ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది ట్వంటీ సిక్స్లో ఓపెనింగ్ అన్నారు సో అది ఉద్దేశం పెట్టుకొని సో ఈ ఫ్యాన్సెసింగ్ తీసుకోవడం జరిగింది సో దీనివల్ల మనం కనెక్టివిటీ మనకి ఇబ్బంది ఉండదు ఇన్ ఫ్యూచర్లో మనం ఎప్పుడు సపోజ్ యూఎస్ వెళ్ళాలన్నా యూకే వెళ్ళాలన్నా మనం కంపల్సరీ హైదరాబాదు లేదంటే చెన్నై బెంగళూరు బాంబాయి వెళ్ళాల్సి వస్తుంది సో ఇప్పుడు మనకి డైరెక్ట్గా వెళ్ళే అవకాశం కూడా ఉంది సో మన విశాఖపట్నం ప్రజలందరూ అలాగే శ్రీకాకుళం విజయనగరం ఈస్ట్ వెస్ట్ ప్రజలందరూ కూడా ఈ అవకాశం సర్వే చేసుకోవాలని కోరుతున్నాను అలాగే లోకల్లో మీరు ఆన్లైన్కి ఆఫ్లైన్కి ఆఫ్లైన్లో మీరు చేసిన చాలామంది మనకు సిబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారు వాళ్ళని రెగ్యులర్గా నాకు కాల్స్ వస్తున్నారు మీరు ఇక్కడ స్టోర్ ఉంది హ్యాపీ కానివ్వండి క్యాన్సిలేషన్ కానివ్వండి మోడిఫై కానివ్వండి డేట్ చేసి కానీ మీరు ఈజీగా చేసుకోవచ్చు సో ఆఫీస్ షోట్లో మీరు అలాగే హాలిడే ప్యాకేజ్లో కూడా మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు మీ ఆన్లైన్లో ఏవైతే కనబడుతూ ఉంటాయో అది ఓన్లీ ఏంటంటే డిజైన్ ప్యాకేజెస్ సో మన దగ్గరికి వస్తే మనం ఏం చేస్తామంటే దాన్ని కస్టమైజ్ చేసి కస్టమర్కి ఎలా కావాలో అలాగా అన్ని డిజైన్ చేసి మనం ఇస్తాం సో చాలామందికి ఏంటంటే డెస్టినేషన్స్లో ఇప్పుడు అన్నోన్ కి వెళ్తారు దుబాయ్ కానీ సింగపూర్ కానీ వెళ్ళినప్పుడు కొత్తగా ట్రావెల్ చేస్తే చాలామందికి తెలియదు అక్కడ మేము ఏం చేయాలి ఏం ఎక్కడ అనేది తెలియదు సో జనరల్గా వాటిని ఏం చేస్తాం మా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మా సెల్లర్స్ ఈచ్ సైడ్ ఎవ్రీ మార్ ప్రతి క్లైంట్కి నీచే ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏ టైంలో మీరు ల్యాండ్ అవుతారు ఏ టైంలో మిమ్మల్ని పికప్ చేసుకుంటాము ఏ టైంలో మీరు తిరిగి ఏ సైడ్స్కి వెళ్ళాలి సో ఇన్ డీటెయిల్గా మనం చెప్పడం జరుగుతుందన్నమాట సో మన ఈ ప్రాంతం వాళ్ళందరూ ఎటువంటి ఇబ్బంది పడక